చెడు అనేది ఎక్కడా లేదు. ఇంకొకరిని నొప్పించినప్పుడే అది చెడు అవుతుంది, ఇంకొకరిని బాధ పెట్టినప్పుడే చెడు అవుతుంది. పిల్లలు వాళ్ళ జీవితంలో జరిగేటువంటి సంఘటనలు తల్లిదండ్రులకి కొన్ని కంప్లైంట్ రూపంలో చెప్తారు, కొన్ని సమాధానంగా చెప్తారు, కొన్ని వాళ్ళ జీవితంలో జరిగేటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటి విషయాల లోపల సహాయం కోసం అని కొన్ని విషయాలు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ముఖ్యంగా పిల్లలు అలాంటి చెప్తున్నప్పుడు ప్రతి తల్లిదండ్రులు ఎక్కువగా ఆలోచించేది ఏంటంటే, మా పిల్లలు నాకన్న పిల్లలు అబద్ధం చెప్పరు, వాస్తవాలే చెప్తారు అని చెప్పేసి సంపూర్ణంగా నమ్మేస్తారు. వాళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా అని ఆలోచించే ఎమోషన్లో కూడా వాళ్ళు ఉండరు. వాళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా అని స్పష్టంగా ఆలోచించే స్థితిలో కూడా వాళ్ళు ఉండరు. ఉదాహరణకు ఇద్దరు పిల్లలు పోట్లాడుకుంటే ఆ ఇద్దరు పిల్లలు పోట్లాడుకున్న పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రుల కంప్లైంట్ చేస్తారు. ఏమని కంప్లైంట్ చేస్తారంటే, నేనే రైటు, నా విషయంలో వాడు అలా చేసిండు అని ఒకడు, నా విషయంలో వాడే ఇలా చేసిండు అని చెప్పేసి ఒకడు చెప్తారు. అందులో ఇద్దరు చెప్పిన దాంట్లో ఒకళ్ళు ఖచ్చితంగా రాంగ్ అవుతారు, ఒకళ్ళు రైట్ అవుతారు. ఎందుకు అంటే ఎవరైనా కానీ నేను చెప్పే విషయం తప్పు అని తెలిస్తే బాగోదు, నేను చేసింది తప్పు అని తెలిస్తే తిడతారు కొడతారు అనే భయం వల్ల ఎవరైనా వాళ్ళు చెప్పుకునే విషయాలు ఏవి కానీ రైట్గా ఉండేటట్టే చూసుకొని కొన్ని అల్లుకొని నేనే రైట్ అనే విధంగా అనిపించేట్టుగా స్క్రిప్ట్ చెప్తుంటారు. కొంతమంది జరిగింది వాళ్ళు అనుభవించింది వాళ్ళు బాధపడ్డ విషయాలు వాస్తవాలు చెప్తారు. కానీ ఇద్దరిట్లలో ఎవరో ఒకరు తప్పు చేసి ఉంటారు, లేదంటే కొన్ని రకాల అపోహల వల్ల ఇద్దరి మధ్యలో గొడవలు అనేటివి రావచ్చు, ఏదో ఒక కారణం అయి ఉండొచ్చు, లేదంటే కావాలని కొన్ని ఉద్దేశపూర్వకంగా చేసే తప్పులు ఉంటాయి. కానీ సొసైటీ పరంగా ఎవరైనా కానీ నేను తప్పు చేశానంటే ఎవరు ఒప్పుకోరు, అమ్మ నాన్నలైనా బయట వాళ్ళైనా. అందుకోసం అని చెప్పేసి వాళ్ళు కొన్ని అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వాళ్ళు చెప్పే స్టోరీ ఏదైతే ఉందో అది నిజమే కావచ్చు, అబద్ధమే కావచ్చు, ఇక్కడ జరిగిన విషయాలు కావచ్చు, వీళ్ళు కావాలని కల్పించి చెప్పే కథలే కావచ్చు, వాళ్ళు వింటున్న స్టోరీ వల్ల వారి లోపల ఎమోషన్ అనేది డెవలప్ అవుతుంది. ఎందుకంటే లింక్ అది, ఎందుకంటే లింక్ ఆ పేగుబంధం కావచ్చు, కన్న పిల్లలు కాబట్టి వాళ్ళు ఉన్న ప్రేమ కావచ్చు, వాళ్ళు చెప్పే స్టోరీని అంత ఎమోషనల్గా విని దాన్ని కనెక్ట్ అయిపోయి ఆవేశాన్ని డెవలప్ చేసుకుంటూ ఉంటారు. నా పిల్లల్ని ఇలా చేస్తారా, నా పిల్లలు ఎట్లా కనబడుతారు అని చెప్పేసి వీళ్ళు డిసైడ్ అయిపోయి ఎదుటి వాళ్ళతో పోట్లాడే ప్రయత్నం చేస్తుంటారు. అంతే తప్ప నా పిల్లలు తప్పు చేశారా, తప్పు మాట్లాడారా, అబద్ధం చెప్పాడా, వీళ్ళ చెప్పింది నిజమేనా అని చెప్పేసి పరిశీలించే ప్రయత్నం అస్సలు చేయరు. ఒకవేళ ఎదుటి వాళ్ళు తప్పు అని మాట్లాడినా వీళ్ళు ఏం చేస్తారంటే నా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు అని చెప్పేసి బల్లగుద్ది మరీ చెప్తారు. అందుకోసం నా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు అని చెప్పేసి నిరూపించుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తారు. ఎందుకు అలా చేస్తారంటే, ఒకటి పిల్లల మీద అతి ప్రేమ, వాళ్ళు చెప్పిన విషయాలను బట్టి వాళ్ళు తప్పు చేశారా లేదా రైట్గానే ఉన్నారా అని పరిశీలించే స్థితిలో లేకపోవడం వల్ల వాళ్ళు ఆ ఎమోషన్లో ఆవేశాన్ని డెవలప్ చేసుకుంటూ తెలిసి తెలియని పరిస్థితుల లోపల ఎదుటి వాళ్ళతోని పోరాటం అనేది చేస్తూ ఉంటారు. నా పిల్లలు రైట్, నా పిల్లలు రాంగ్ కాదు అని చెప్పేసి నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు. రెండో విషయం ఏంటి అంటే, వాళ్ళ పిల్లలు తప్పు చేశారని మనస్ఫూర్తిగా స్పష్టంగా అర్థమైన సొసైటీలో నా పిల్లలు తప్పు అంటే బాగోదు, నా విలువ పోతుంది, నా పిల్లల భవిష్యత్తులో ఇలాంటి ముద్రలు పడుతూ ఉంటాయి, ఇలాంటి భయంకరమైనటువంటి ముద్రలు పడుతుంటాయి అనే ఉద్దేశంతో ఆ భయం వల్ల నా పిల్లలు తప్పు కాదు అని చెప్పేసి ఎదుటి వాళ్ళని తప్పుల్లో ఇరికించి నా పిల్లల రైట్ అని నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈ రెండు కారణాల వల్ల చాలామంది తల్లిదండ్రులు పిల్లలది తప్పు రైట్ అని చెప్పేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయరు. చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలది తప్ప రైటా అని చెప్పేసి అర్థం చేసుకునే స్థితిలో ఉండలేకపోతారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, ఒకటి, నా పిల్లలు తప్పు చేశారని నలుగురికి తెలిస్తే సమాజంలో బాగోదు, నా విలువలు కూడా పోతాయి, మా కుటుంబ విలువలు పోతాయి అనేది ఒక పాయింట్. అది చిన్న విషయం అయినా కానీ అలాంటి భయాలు ఉంటాయి. రెండవది ఏంటంటే, వాళ్ళ పిల్లల మీద ఉన్నటువంటి వాళ్ళ ప్రేమ వల్ల వాళ్ళు చెప్పే స్టోరీని కనెక్ట్ అయిపోయి, వాళ్ళు చెప్పే స్టోరీకి కనెక్ట్ అయిపోయి పూర్తిగా నమ్మేసి ఎమోషన్ అయిపోయి ఆవేశాన్ని పెంచుకోవడం వల్ల వాళ్ళు తప్పు చేశారా రైట్ చేశారా అని అర్థం చేసుకోలేకపో.